హిమాలయాల మౌనగర్భంలో మంచుతో కప్పబడ్డ యుద్ధభూమిలో ఒక శూరవీరుడు నిలబడ్డాడు. అతడే రైఫిల్ మ్యాన్ జస్వంత్ సింగ్ రావత్. ఇది ఒక యోధుని గాథ. ఒకటే మనిషి, ఒకటే సైన్యం, ఒకటే పోరాటం. ఇది పంతొమ్మిది వందల అరవై రెండు భారత్ చైనా యుద్ధం నడుస్తోంది. అరుణాచల్ ప్రదేశ్ పర్వతాల్లో చైనా దళాలు వేగంగా దూసుకొస్తున్నాయి. అనేక పోస్టులు పడిపోతున్నాయి. కాని నురానంగ్ అనే చిన్న పోస్టు దగ్గర ఓ భారత జవాన్ వెనకడుగు వేయలేదు. అతడే నాలుగవ గడ్వాల్ రైఫిల్స్కి చెందిన జస్వంత్ సింగ్ రావత్. అతను ఒక్కడే పోస్టు దగ్గర మిగిలాడు. ఆర్డర్ వచ్చినా వెనక్కి వెళ్లలేదు. డెబ్భై రెండు గంటలపాటు అతను ఒక్కడే చైనా ఆర్మీకి ప్రతిఘటన చేశాడు. అతనికి సేలా నూరా అనే ఇద్దరు స్థానిక మోన్పా మహిళలు సహకరించారు. బంకర్లలో బొమ్మలు పెట్టి తుపాకులతో వేర్వేరు దిశలలో కాల్పులు జరిపి శత్రువుని మోసం చేశాడు. చైనీయులు అనుకున్నారు ఒక దళమున్నట్టే, కాని అది ఒక యోధుడి ధైర్యం మాత్రమే. చివరికి ఆ మహిళలు పట్టుబడి జస్వంత్ ఒక్కడే ఉన్నాడని చైనీయులకు తెలిసింది. చుట్టుముట్టిన తర్వాత ఆయన శత్రువుల చేతుల్లో పడకుండా తన ప్రాణాలు తానే త్యాగం చేసుకున్నారు. చైనీయులు కూడా ఆయన ధైర్యానికి గౌరవంతో ఆయన తలను సైనిక గౌరవంతో తిరిగి పంపించారు. నేటికీ జస్వంత్గఢ్ మెమోరియల్లో రోజూ ఉదయాన్నే జస్వంత్ సింగ్ రావత్ అని రోల్కాల్లో పిలుస్తారు. సైనికుడు సమాధానంగా ప్రెజెంట్ సర్ అని చెబుతాడు. ఆయన యూనిఫామ్ ఇస్త్రీ చేస్తారు, భోజనం సర్వ్ చేస్తారు, మంచం రెడీ చేస్తారు. ఎందుకంటే ఆయన ఇప్పటికీ జీవించియున్న యోధుడిగా గౌరవించబడుతున్నాడు. మహావీర్ చక్రాను మరణానంతరం అందుకున్న జస్వంత్ రావత్ గారు భారత యువతకు నిత్యం స్ఫూర్తి. ఆయన్ని మర్చిపోవడం కాదు, గర్వపడాలి. ఎందుకంటే ఆయన పోరాడింది కేవలం భూమికోసం కాదు, జాతి గౌరవం కోసం. జైహింద్.